కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapenta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అవినీతికి రోల్ మోడల్గా ఉన్న నాయకుల పాలన నుంచి కోవూరు నియోజకవర్గాన్ని విముక్తి చేసి జక్కా వెంకయ్య స్ఫూర్తిగా నీతి నిజాయితీలకు మారుపేరుగా నిలుస్తానన్నారు కోవూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని దామరమడుగు గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి.
నాకు తెలిసి ఏ లెక్కలు ఉంటుంది మామూలుగా. మీ మనిషికి చెప్ప, నాయకులు వచ్చినప్పుడు కూడా కొంచెం సిద్ధంగా ఉండమని చెప్ప.
ఒక్క డ్రైనేజ్ కానీ ఏది లేకుండా ఉండింది. ఇప్పుడు మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి అభివృద్ధి కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు 1 సెంటు భూమి ఇస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2 సెంట్లు భూమి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన వస్తువులతో మీరంతా ఇల్లు కట్టుకోవచ్చు. తాగు నీరు కోసం ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి కొళాయిలో ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ మీ మనసులో పెట్టుకొని ఓటు వేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన మీ అందరికీ, ఇంత గొప్పగా స్వాగతించిన తెలుగుదేశం నాయకులకి, అందరి నాయకులకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మేమిద్దరము చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాము. మీ అందరూ మీ పవిత్రమైన అపూర్వమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మీకందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మీకు అండగా ఉండే ప్రభుత్వం. ఒక పక్క సంక్షేమము, మరో పక్క అభివృద్ధి, రెండు సమపాలల్లో జరుగుతాయని మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు. వాళ్ళందరూ నా బలం కాబట్టి ముందుగా మీకే చెప్తున్నాను. అమ్మ, మీకు అందరికీ తెలుసా లేదు?
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి PVC acrylic, PVC Sunmica, PU coating, modular kitchen, wall TV units, cupboards, 3D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, RSR Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన నెంబర్ 9553481732.